హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మరి మనకి AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతూ ఉందండి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో అదేవిధంగా పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు కూడా అందరికీ అందిస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు దాదాపుగా 80% మందికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగిందండి. అయితే AP లో రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక బిగ్ అలర్ట్ వచ్చిందనమాట. అక్టోబర్ 30 వరకు మాత్రమే ఛాన్స్ అని అంటున్నారు. మరి దేనికి అక్టోబర్ 30 వరకు ఛాన్స్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియోని వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారైతే అవుతారనమాట. మరి లేట్ చేయకుండా ఇలాగ వెళ్ళిపోదామండి. AP లో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 సంక్షేమ పథకాలను తీసుకురావడం అయితే జరిగిందండి. ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని కూడా చాలా చక్కగా మరి అమలు చేస్తూ వస్తూ ఉందన్నమాట. ఈ మేరకు రేషన్ కార్డుల పంపిణీ కూడా జరగబోతుంది. అంటే గత 2 సంవత్సరాలుగా కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే కొత్త రేషన్ కార్డుల పంపిణీ పైన కసరత్తులు స్టార్ట్ చేసి మరి దానిపైన నిజంగా ఉన్న అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ప్రభుత్వం కీలక సూచన ఇచ్చింది. తాజాగా పంపిణీ చేసిన స్మార్ట్ రేషన్ కార్డుల్లో ఏమైనా వివరాలు తప్పుగా ఉంటే వాటిని వెంటనే సరిచేసుకోవాలని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరిగింది. ఏమైనా సాంకేతిక కారణాల వల్ల మీ రేషన్ కార్డుల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, తప్పులు ఉంటే, మీ పేర్లు కానీ, పిల్లల పేర్లు కానీ, మీ అడ్రస్లు కానీ, ఊరి పేరు కానీ, రాష్ట్రం పేరు కానీ, లేకపోతే జిల్లా పేరు, మండలం పేరు, ఇలా ఏదైనా కానీ మిస్టేక్ ఉంటే మీరు వాటిని సరి చేసుకోవాలి అని చెప్పి గవర్నమెంట్ వారైతే చెప్పారనమాట. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ విధానాన్ని ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసింది. ఇప్పటిదాకా సుమారు 80% కుటుంబాలకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి అందాయన్నమాట. అయితే కొన్ని ప్రాంతాల్లో పేర్లు, వయసులు, ఇంటి నెంబర్లు, వాటిలో వివరాల్లో చాలా దోషాలు, అక్షర దోషాలు అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్, ఇతర తప్పులు ఉన్నట్టు లబ్ధిదారులు గుర్తించడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ అంశంపై స్పందిస్తూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటోంది. స్మార్ట్ రేషన్ కార్డులో మార్పులు లేదా చేర్పులు ఏమైనా ఉంటే కనుక మీకు వచ్చే నెల అంటే అక్టోబర్ 30వ తేదీ వరకు కూడా దరఖాస్తులు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఎవరికైనా మిస్టేక్స్ ఉంటే మీరంతా కూడా అక్టోబర్ 30వ తారీఖు లోపుగా మీరు దీనికి మళ్ళీ తప్పుల సవరణ కోసం దరఖాస్తులు చేసుకోవాలని చెప్పిందండి. రేషన్ కార్డుల సవరణ కోసం సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి అవసరమైన వివరాలను సమర్పించాలని చెప్పి అధికారులు సూచించారు.
మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్న అధికారులు మీ సమస్య పైన మరి తిరిగి దరఖాస్తు చేయడం అయితే జరుగుతుందన్నమాట. స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉంటే అక్టోబర్ 30 లోపు సవరణలు చేసుకోవాలి. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఫిర్యాదులు చేసి మీరు మార్పులు చేసుకోవచ్చు. ఇప్పటికే 80% కుటుంబాలకు రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం పూర్తయిందండి. తప్పులు సరిదిద్దుకునే అవకాశం కూడా ఈ నెలాఖరు వరకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఈ అవకాశం మిస్ అవ్వకోకుండా మీ రేషన్ కార్డు వివరాలను ఒకసారి చెక్ చేసుకుని అవసరమైన పత్రాలు, అవసరమైన సవరణలు వెంటనే మీరు చేసుకుంటే మీకు ఫ్యూచర్లో కూడా ముందు ముందు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క రేషన్ కార్డుల విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారో వారందరూ కూడా ఒకసారి మీ రేషన్ కార్డును చెక్ చేసుకోవాలి. మీ పేరు, ఊరి పేరు, ఇంటి పేర్లు, స్పెల్లింగ్ మిస్టేక్స్ అని ఏమైనా ఉన్నాయా లేవా, సరిగా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక వెంటనే మీరు సచివాలయాల వద్దకు వెళ్ళి తిరిగి మరి దీనికి దరఖాస్తు చేసుకోవాలండి. ఎందుకంటే AP లో మరికొన్ని పథకాలను ప్రారంభించే ఆలోచనలో ఉంది AP లో కూటమి ప్రభుత్వం. అంటే ఇంకా సూపర్ 6 హామీలు మరికొన్ని పథకాలు మిగిలి ఉన్నాయి కదండి. మరి ఆడబిడ్డ నిధి కానివ్వండి, అదేవిధంగా మళ్ళీ అన్నదాత సుఖీభవ పథకాలు అనేవి మళ్ళీ వస్తున్నాయి. ఇవన్నీ మళ్ళీ అమలు చేసే దిశగా మరి ఉంది AP లో కూటమి ప్రభుత్వం. మరి రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉంటే కనుక తర్వాత మీకు ఈ యొక్క పథకాలు అనేవి రాకపోవచ్చు. అందుకని ముందుగానే మీకు వచ్చినటువంటి ఈ రేషన్ కార్డులు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెప్పి చూసుకోవాలి. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డుల జోరు అనేది సాగుతుందండి. తెలంగాణలో కూడా మరి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మన AP లో కూడా ఇప్పటి వరకు కూడా డైలీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు మనకి QR కోడ్తో ఉండే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఇస్తూ ఉన్నారు. AP లో కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాత విధానాన్ని రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అంటే స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనమాట ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా ఆధునిక సదుపాయాలతో కూడిన ఈ కార్డులు అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. చెప్పినట్టే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 80% మంది కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డులు అందాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రత్యక్షంగా లబ్ధిదారులకు ఈ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. అయితే కొందరికి అందిన కార్డుల్లో పేర్లు, అక్షర దోషాలు, చిరునామా తప్పులు రావడంతో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ తప్పులు ప్రజల్లో అసంతృప్తిని పెంచడంతో పాటు పెంచుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించిందండి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అక్టోబర్ 30 వరకు కూడా తప్పులు సరిచేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ గడువులోపు లబ్ధిదారులు తమ కార్డుల్లోని తప్పులు సరిచేసుకోవాల్సిందిగా సూచించారు. కొందరి పేర్లు తప్పుగా ఉండడం, వయసు గణాంకాలు తప్పుగా రావడం, అంటే ఏజ్ కరెక్ట్గా ఏజ్ పడకుండా ఎక్కువ తక్కువ పట్టము, ఇంటి నెంబర్లు తప్పుగా రావడం వంటివి సమస్యలు అయితే రావడం అయితే జరిగింది. ఈ కారణంగా చాలామంది రేషన్ కార్డు యజమానులు మరి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరడం వల్ల ప్రభుత్వం వారు వెంటనే స్పందించి వెంటనే ఈ తప్పులు సరిచేసుకునే అవకాశాన్ని అయితే తీసుకొచ్చారనమాట. రేషన్ కార్డులో తప్పులు ఉన్నవారు సమీపంలో సచివాలయానికి వెళ్ళాలండి. అక్కడ అధికారులు తమ సమస్యలు తెలియజేసి దరఖాస్తు చేసుకోవాలి. అధికారులు వివరాలను పరిశీలించి వెంటనే సవరణలు చేస్తారని చెప్పి మంత్రి తెలపడం అయితే జరిగింది. ప్రభుత్వం ప్రకటించిన గడువు అక్టోబర్ 30వ తేదీ వరకు మాత్రమే. అందువల్ల లబ్ధిదారులు ఈ తేదీలోపు తప్పనిసరిగా దరఖాస్తులు చేసుకోవాలి. లేకపోతే తర్వాత కొత్త సవరణల అవకాశం ఉండకపోవచ్చు అని చెప్పి AP లో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. ఈ నిర్ణయం వల్ల లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తగ్గుతాయని అంటున్నారు. స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉన్నవారు వెంటనే సచివాలయాలకు వెళ్ళి మీ తప్పుల్ని సరిచేసుకోవాలి. సమయానికి చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో మీకు రేషన్ కార్డు వల్ల ఎలాంటి ఇబ్బందులు రావు. అదేవిధంగా గవర్నమెంట్ వారు ఇచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, దేనికైనా కానీ మీ ఎలిజిబిలిటీ అనేది పోకుండా ఉంటుందన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలండి. ఎవరైతే రేషన్ కార్డు తీసుకున్నారో వారందరూ కూడా ఒక్కసారి మీ రేషన్ కార్డుని చెక్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీ సమస్య అనేది వెంటనే పరిష్కారం అవుతుందండి. మరి ఇలాగా మన సమస్యను పరిష్కరించుకునే అవకాశం అక్టోబర్ 30వ తేదీ వరకు మాత్రమే ఇచ్చారు కాబట్టి ఈలోపు ఈ విషయాన్ని ఎవరు మరి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే సరిచేసుకోవాల్సిందిగా AP లో కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి AP లో ఏ సంక్షేమ పథకానికైనా రేపొద్దున్న మనం దేనికి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా కంపల్సరీ అండి, మ్యాండేటరీ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఎవరైతే పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే మీకు సంక్షేమ పథకాలు అనేవి అందడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. దీనిపైన మీకు ఏమైనా కనుక డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ రూపంలో అడగండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.